హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, welcome to my channel Mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెరుకు రసం యొక్క పదకొండు అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పోషక విలువలు. చెరుకు గడలకు క్రష్ చేయడం ద్వారా చెరుకు రసం లభిస్తుంది. ఎన్సిబిఐ ప్రకారం చెరుకు రసంలో డెబ్బై టు డెబ్బై ఐదు శాతం నీరు, పది టు పదిహేను శాతం ఫైబర్ మరియు పదమూడు టు పదిహేను శాతం సుక్రోజ్ ఉన్నాయి. చెరుకులోని పోషక పదార్థాలు high performance liquid chromatography H P L C సహాయంతో వేరు చేయబడతాయి వేరు చేయబడ్డాయి మరియు క్రింది ఫ్లేవోన్లు, లినోలిక్ ఆమ్లాలు వేరు చేయబడతాయి. Sinapic acid, caffeic acid, apigenin, luteolin మరియు టైసిన్. చెరుకు రసం యొక్క పదకొండు ప్రయోజనాలు. చెరుకు రసం యొక్క కొన్ని సాధారణ ప్రయోజనాలు కింద ఇవ్వబడ్డాయి. తక్షణ శక్తిని అందిస్తుంది. రోడ్డు పక్కన ఉన్న కియోస్క్లపై చెరుకు రసాన్ని అమ్మడం చూస్తా చూస్తుంటాం. వేసవి సమయంలో మధ్యాహ్నం వెళ్తున్న సమయంలో డైహైడ్రేట్కు గురైన అనుమతి అనుభూతి చెందుతా చెందుతాము. ఈ సమయంలో డ్రైవింగ్ చేసే వ్యక్తులు ఈ కింగెన్ చెరుకు రసం నుంచి చాలా ప్రయోజనం పొందుతారు. చెరుకు రసంలో సాధారణ చక్కెరలను మన శరీరం సులభంగా గ్రహించగలదు. ఇది మన తక్షణ శక్తిని మరియు డైహైడ్రేట్ అనుభూతిని ఇస్తుంది. వేసవి మధ్యాహ్న సమయంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు డై డిహైడ్రేషన్ అనిపించినట్లయితే వేడిని తగ్గించడానికి ఒక గ్లాసు చల్లని చెరుకు రసం తీసుకోండి. ఈ జ్యూస్ మీకు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు మరియు మినరల్స్ అందించి మీ చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియను సులభ సులభతరం చేస్తుంది. జీర్ణ రుగ్మతలు పెద్ద అసౌకర్యాన్ని కలిగిస్తాయి. చెరుకు రసం జీర్ణక్రియలను సులభతరం చేయడానికి మరియు ఓదార్పు ప్రభావాన్ని ఇవ్వడానికి సహాయపడుతుంది. చెరుకు రసం జీర్ణ వృక్షాలను సమస్యలంగా సమతుల్యంగా ఉంచడంలో సహాయపడుతుంది మరియు చెరుకు రసంలోని పొటాషియం కడుపు ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది మరియు మలబద్ధకానికి కూడా చికిత్సలా ఉపయోగపడుతుంది. ఎన్సిబిఐ చేసిన ఓ సర్వే ప్రకారం జిఈఆర్డి యొక్క లక్షణాలను నియంత్రించే ప్రభావం చెరుకుకు ఉంటుంది. చెరుకు రసం జిఈఆర్డి లక్షణాలపై సానుకూల ప్రభావాలను చూపుతుందని మరియు లక్షణాలు తీవ్రతను తగ్గించడం అధ్యయనం నిరూపించింది. కామెర్ల నివారణ. చెరుకు రసం కామెర్ల యొక్క లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఎన్ సి బి ఐ ప్రకారం యునాని వైద్య విధానం కామెర్లు ఉన్న రోగులకు చెరుకు రసం అనువైనదిగా భావిస్తున్నట్లు నివేదికలు వెల్లడించాయి. అదనంగా, పెద్ద మొత్తంలో చెరుకు రసం తీసుకోవడం వల్ల తక్షణ ఉపశమనం పొందవచ్చు. అధిక ఔషధ అధ్యయనాలు సంప్రదాయ భారతీయ ఔషధం యొక్క అంచనాలకు మద్దతు ఇచ్చాము ఇచ్చాయి. చెరుకు రసంలో ఈ జీర్ణక్రియలు మరియు జీవ సంబంధమైన సమ్మేళనాల ఉనికిని కారణంగా చెరుకు రసం కామెర్లపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. చెరుకు రసంలో వివిధ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి లివర్ ఇన్ఫెక్షన్తో పాటు పోరాడడానికి మరియు బిలిరుబిన్ స్థాయిలను అదుపులో ఉంచు ఉంచడంలో సహాయపడుతుంది. కామెర్లలో మన శరీరం ప్రోటీన్లను విపరీతంగా విచ్ఛిన్నం చేస్తుంది మరియు రక్తంలో బిలిరుబిన్ పెంచుతుంది. చెరుకు రసం కోల్ చెరుకు రసం కోల్పోయిన ప్రోటీన్లు కౌంట్లను వేగంగా తిరిగి నింపడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడం అనేది ఒక ప్రయాణం మరియు ఈ ప్రయాణం ఈ ప్రక్రియలో క్యాలరీ పరిమితి ముఖ్యమైనది. చెరుకులో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా సహాయం పాటు నిండుగా ఉంచుతుంది మరియు వినియోగించే అదనపు క్యాలరీలు తగ్గిస్తుంది. చెరుకు రసం జీర్ణక్రియను పెంచుతుంది మరియు కార్యాచరణ స్థాయిలను పెంచుతుంది. ఇది బరువు తగ్గడానికి వేగవంతం చేస్తుంది. అదనంగా, చెరుకు రసంలో అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. చెరుకు రసం మీ ప్రేగులకు క్లియర్ చేయడంలో సహాయపడుతుంది మరియు శరీరాన్ని చెడు కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గిస్తుంది. చెరుకు రసంలో సహజ చక్కెరలు ఉంటాయి. వీటిని శరీరం సులభంగా గ్రహించగలదు. ఇది బరువు తగ్గడానికి సరైన పానీయం. కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చెరుకు రసం సంతృప్తి కొవ్వులను లేదా తక్కువ సోడియం సోడియం పానీయం. ఇది మూత్రపిండాలపై భారం మరియు వాటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. చెరుకు రసంలో శక్తివంతమైన మూత్ర విసర్జన లక్షణాలు ఉన్నాయి. ఇవి మీ శరీరాన్ని హానికరమైన టాక్సిన్స్ మరియు ఇన్ఫెక్షన్ల నుంచి శుభ్రపరచడంలో సహాయపడుతుంది. చెరుకు రసం తాగడం వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ మరియు కిడ్నీ స్టోన్ రాకుండా చేసుకోవచ్చు. ఇది మీ మీ కిడ్నీలు సక్రమంగా పనిచేయడానికి కూడా సహాయపడుతుంది. వంట నుంచి.
మంట నుంచి ఉపశమనం పొందటానికి చెరుకు రసంలో కొన్ని కొబ్బరి నీరు మరియు నిమ్మకాయ కలపడం కలపండి. ఈ మిశ్రమాన్ని రోజుకు రెండుసార్లు త్రాగాలి. క్యాన్సర్తో పోరాడ పోరాడటంలో సహాయపడుతుంది. చెరుకులో మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, పొటాషియం మరియు మాంగనీస్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ ఖనిజాలు రసాన్ని ఆల్కానిక్ ఆల్కలీన్గా మారుస్తాయి. ఇవి ఇది ఆల్కలీన్ వాతావరణంలో క్యాన్సర్ కణాలు మనుగడకు కష్టతరం చేస్తుంది. అదనంగా చెరుకు రసంలో పాలీఫెనాల్ ఉన్నాయి. ఇవి క్యాన్సర్ కణాల నుంచి శరీరాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. చెరుకులో యాంటీ ప్రోటిఫైల్, యాంటీ మరియు లక్షణాలు కూడా ఉన్నాయి. ఇది క్యాన్సర్ కణాల విస్తరణను నిరోధిస్తుంది. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. చెరుకు రసం చెరు చెరుకు రసం స సహజంగా కాలేయ వ్యాధులను నయం చేస్తుంది. ఇది కాలేయ వ్యాధుల లక్షణాలను కూడా తగ్గిస్తుంది. చెరుకు రసం కాలేయ పనితీరును బలోపేతం చేయడానికి సహాయపడే సహజ కాలేయాన్ని రక్షించే గుణం కలిగి ఉంటుంది. పొటాష్ ఈ పోషకాలు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇది కాలేయాన్ని మంచి స్థితిలో ఉంచుతుంది. ఎముకలు మరియు దంతాలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. చెరుకు రసం కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలు మరియు దంతాలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఇది పిల్లలకు ప్రయోజనకరంగా ఉంటుంది. చెరుకు రసం తీసుకోవడం వల్ల బోలు ఎముకలు వ్యాధి ప్రధా ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. చెరుకు రసం కూడా చెరుకును నమలడం వల్ల దంతాలు ఎనామిల్ను బలోపేతం చేస్తుంది మరియు అది కుళ్ళిపోకుండా చేస్తుంది. పోషక విలువలు దుర్వాసన సమస్యలు నివారించడంలో కూడా సహాయపడుతుంది. సహజ మూత్ర విసర్జనగా పనిచేస్తుంది. చెరుకు రసం సహజ మూత్ర విసర్జన లక్షణాలను కలిగి ఉంటుంది. చెరుకు రసంలో డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది. ఇది డీహైడ్రేషన్కు అనుకూలంగా ఉంటుంది. చెరుకు రసంలో సహజ మూత్ర విసర్జనగా పనిచేస్తుంది. ఇది శరీరంలో టాక్సిన్ను బయటకు పంపడానికి మరియు కోల్పోయిన ఎలక్ట్రోలైట్లను భర్తీ చేయడానికి సహాయపడుతుంది. మొటిమలను నయం చేయగలదు. చెరుకు రసం సక్రమంగా తప్ప చెరుకు రసం క్రమంగా తప్పకుండా తీసుకుంటే మొటిమలు అదుపులో ఉంచు ఉంచుతుంది. అదనంగా రసాన్ని మొటిమలు బారిన పడే చర్మంపై సమయోచితంగా పూయవచ్చు. ఇది బ్యాక్టీరియా చేరడానికి నియంత్రించడంలో సహాయపడుతుంది. చెరుకు రసంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫేనోనాయిడ్స్ మరియు ఫినాలిక్ యాసిడ్ సహజంగా సమా సహజంగా తేమను అందించి చర్మకాంతిని కాపాడుతుంది. చెరుకు రసంలో గ్లైకోజిన్ యాసిడ్ అతి చిన్న హైడ్రాక్సిల్ యాసిడ్ అయినందుకు చర్మం ద్వారా చొ చొచ్చుకుపోయి చొచ్చుకుపోతుంది. అదనంగా గ్లైకోజిన్ యాసిడ్ చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది మరియు ఆరోగ్యకరమైన చర్మాన్ని మార్గం చూపుతుంది. ఇంట్లోనే చెరుకు రసం ఎలా తయారు చేసుకోవాలి? చెరుకు రసం రెసిపీ. చెరుకు తొక్కులను ముందుగా వేరు చేయాలి. అనంతరం చిన్న ముక్కలుగా కోయాలి. తగిన ముక్కలను తరిగిన ముక్కలను మిక్సీలో వేయాలి. అనంతరం అందులో కొన్ని తురిమిన అల్లం మరియు ప్యూరిట్ జోడించాలి ప్యూరిట్ జోడించాలి. అదనంగా నీరు కలపవద్దు. ఆ తర్వాత గుజ్జు నుంచి రసాన్ని వేరు చేయాలి. రసాన్ని వడగట్టి కొద్దిగా నిమ్మరసం కలపండి. ఫ్రిడ్జ్లో కొన్ని గంటలు ఉంచి ఆ తర్వాత చల్లగా తీసుకోండి. చివరిగా చెరుకు రసం పోషకాల ప్యాకేజీ. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి, కాల్షియం మరియు పొటాషియం వంటి ఖనిజాలు మరియు యాంటీ ఇన్ఫెక్షన్ మెటీరియల్ మరియు డై డయూరిటిక్ వంటి లక్షణాలు ఉన్నాయి. చెరుకు రసంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కణాలలో ఏర్పడే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ ఆస్తి ఒక వ్యక్తి వివిధ వ్యాధుల బారిన పడకుండా నిరోధిస్తుంది. హైడ్రా హైడ్రేషన్ కోసం చెరుకు ఉత్తమ ఉత్తమ ఎంపికలలో ఒకటి. తక్కువ మోతాదులో సేవిస్తే చెరుకు రసం ఫలాలను అందుకోవచ్చు. ప్రతిరోజు చెరుకు రసం తాగడం మంచిదా? చెరుకు రసం రోజు తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇందులో కాల్షియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం మరియు మాంగనీస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో కొలెస్ట్రాల్ మరియు సోడియం తక్కువ ఉంటుంది. ఇది కిడ్నీని మరియు మంచి స్థితిలో ఉంచుతుంది. అదనంగా చెరుకు రసంలో మూత్ర విసర్జన లక్షణాలు ఉన్నాయి. ఇవి శరీరంలో టాక్సిక్ క్రమంగా తప్పకుండా బయటకు పంపుతాయి. మూత్ర విసర్జన లక్షణాలు మూత్రనాళంలో ఇలాంటి ఇన్ఫెక్షన్లు లేకుండా నివారిస్తుంది. చెరుకు రసం ఎవరు తాగకూడదు? మధుమేహ వ్యాధిగ్రస్తులు చెరుకు రసం తీసుకోవడం మానుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చెరుకు రసం జుట్టును ఆరోగ్యవంతం చేస్తుందా అనే విషయం గురించి తెలుసుకుందాం. చెరుకు రసం జుట్టుకు మంచిది. ప్రతిరోజు చెరుకు రసం తాగడం వల్ల మీ జుట్టు నునుపుగా, ఆరోగ్యంగా మరియు మెరుస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.